Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిన్న చింతకుంట మండల పరిధిలోని బండ్రవల్లి గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ మత పాఠశాలలో సేవాభారతి ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం ఐదున్నర గంటలకు విద్యార్థులకు సైకిల్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్ హాజరై విద్యార్థినులకు సైకిల్ పంపిణీ చేశారు. అనంతరం డీఈఓ మాట్లాడుతూ బాలికలు విద్యలో ముందుకు సాగుతున్నారని, విద్యార్థులు ఒక లక్షణం పెట్టుకుని చదువును కొనసాగిస్తే భవిష్యత్తులో మంచి అవకాశాలు అందిపుచ్చుకోవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ లక్ష్మణ్ సింగ్, హెచ్ఎం శ్రీనివాస్ రెడ్డి, ఉపాధ్యాయులు మురళీకృష్ణ, విజయసింహ ఉన్నారు.
అటెండ్ అయిన తర్వాత అటెండ్ అయ్యాను. తర్వాత నేను హైదరాబాద్ వెళ్తున్నప్పుడు ఆ సీఎం క్యాంప్ ఆఫీస్ రూమ్ నుంచి మా ఇంటికి వెళ్ళాలి. నేను బండి మీద వెళ్తున్నప్పుడు ఒక అతను యూనిఫామ్ అతను ఆపాడు. బండి ఆపి నమస్కారం పెట్టాడు. సార్, నేను మీరు పొలంతో స్కూల్.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం శశశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని.
చదవాలి. ఇంకా ఏం చేయాలా? ఒకటి చదువుకుంటే వచ్చే చేస్తారు లక్ష్యం. ఆ? పట్టుదల. ఏం కావాలా? ఆ, ఇంకా ఏం కావాలా? క్రమశిక్షణ. ఇంకా వెరీ గుడ్. ఇంకా ఆ?
మూడు కిలోమీటర్లు నడవడం జరుగుతుంది. ఈ సమస్యను మేము మా ఉపాధ్యాయులకు తెలియజేయడం వల్ల వారు రోటరీ క్లబ్ వారికి చెప్పడం వలన వారు మమ్మల్ని సహకరించి సైకిళ్ళు పంపిణీ చేస్తారు. వారు సైకిల్ పంపిణీ చేయడం వలన మేము రోజు సులభంగా పాఠశాలకు వస్తున్నాము.
సో కాబట్టి నేను రోటరీ క్లబ్ వాళ్ళకైతే, తర్వాత సందీపని ఆశ్రమం నుంచి వచ్చినటువంటి ఈ సేవా భారతికి సంబంధించినటువంటి బాధ్యతలకు అందరూ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. సో పాలమూరు అనేటటువంటిది నిజంగా చెప్పాలంటే ఇప్పుడు అప్పుడు అనుకున్నటువంటి బీద జిల్లా కాదు, క్రమక్రమంగా అడుగులు అభివృద్ధి వైపు వేస్తున్నాము. సో మీ యొక్క సేవలు ఇవే వీటి అన్ని కూడా బాగా పనిచేస్తా ఉన్నాయి. ఏదైనా మీ బాగా.
రోటరీ అనేది నూట ఇరవై సంవత్సరాల అంతర్జాతీయ సంస్థ. పంతొమ్మిది వందల ఐదులో చికాగోలో స్టార్ట్ అయింది. ఈ రో అంతర్జాతీయ సంస్థ బేసికలీ పోలియో ఎరాడికేషన్ అనేది బ్రెయిన్ చైల్డ్ గా పెట్టుకుని నలభై వేల కోట్లతో ప్రపంచం అంతా పోలియో ఎరాడికేట్ చేసింది, ఎక్సెప్ట్ టూ కంట్రీస్. ఇప్పుడు రోటరీ ఇండియా లిటరసీ మిషన్ కింద మేము దాదాపు పదివేల గవర్నమెంట్ స్కూల్స్ అప్గ్రేడ్ చేసాము. దాదాపు రెండు లక్షల బైసికల్స్ ఇంతవరకు ఇచ్చాము. ఆ భాగంలో భాగంగా ఈ స్కూల్లో పదిహేను మంది పిల్లలు రోజు మూడు కిలోమీటర్లు నడిచేటువంటి పదిహేను మంది పిల్లలకి సెలెక్ట్ చేసి స్కూల్స్ ఇచ్చాము. ఈ విధంగా మొత్తం ఎంటైర్ మహబూబ్ నగర్ తర్వాత అంటే తెలంగాణలో స్కూల్స్ బైసికల్స్ ఇస్తూ కార్యక్రమం కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ సంవత్సరం దాదాపు ఒక రెండు వేల బైసికల్స్ ఎంటైర్ తెలంగాణలో డిఫరెంట్ రోటరీ క్లబ్స్ ఇచ్చాయి. మా రోటరీ డిస్ట్రిక్ట్ లో ఐదు వేల మంది మెంబర్స్ ఉన్నారు. సో ఈ కార్యక్రమం హైదరాబాద్ నార్త్ క్లబ్ మాకు వేరియస్ ఇండస్ట్రీస్ అన్ని ముందుకు వచ్చి చేస్తున్నాయి. సో ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి, మా ప్రోత్సహించినటువంటి సేవాభారతి సుబ్రహ్మణ్యం గారికి, తర్వాత శ్రీనివాస గౌడ్ గారు ఇంటెంతో ఇంట్రెస్ట్ చూపించి చేసినటువంటి మా డిఈఓ రవీంద్ర గారు, వీళ్ళందరికీ కూడా మహా ధన్యవాదాలు. పిల్లలందరూ బాగా చదువుకొని జీవితంలో బాగా పైకి రావాలనేటువంటిది మా కోరిక. చాలా thanks అండి. Thank you.
Round photographer మస్తు.